హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త చంద్రబాబు పవన్ కళ్యాణ్ అరెస్ట్ని తీవ్ర టెన్షన్లో నాయకులు. ఆ వివరాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. జగన్ అనే నాయకుడు ఉన్నంతకాలం రాజకీయాల్లో తమకు భవిష్యత్తు లేదనే విషయం చంద్రబాబు పవన్కి అర్థమైందని, అందుకే ఆయన్ని అంతమొందించేలా ఉద్దేశంతో ప్రయత్నం చేశారని అయితే మంత్రి మండిపడ్డారండి మంత్రి రోజా గారు. సో ఐదేళ్లుగా జగన్కి ఇచ్చిన మాట కోసం అన్నీ సైలెంట్గా భరిస్తూ వచ్చామని, ఇక భరించే శక్తి తమకు లేదేం లేదు అన్నారండి. ఇక జగన్ రక్తం వారు కళ్ళు చూశారని, ఎన్నికల్లో వారి రక్తం కళ్ళు చూసే వరకు ప్రజలు నిద్రపోరనైతే రోజా చెప్పారు. వెంటనే చంద్రబాబు పవన్ కళ్యాణ్ని అరెస్టు చేయాలని కూడా మంత్రి రోజా గారు డిమాండ్ చేశారు. సీఎం జగన్పై దాడి జరిగిన ఏప్రిల్ పదమూడు ప్రజాస్వామ్యంలో చీకటి రోజు అని అయితే ఆమె మంత్రి రోజా పేర్కొన్నారండి. ఎన్నికల కమిషన్ ఈ ఘటనను సీరియస్గా తీసుకోవాలని కూడా ఆమె వ్యాఖ్యానించారు. ఈ ఘటనకు పాల్పడిన వారిని, వారి వెనకనున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ని కూడా అరెస్టు చేయాలని అయితే డిమాండ్ చేశారు. జగన్ నాయకుడు గొప్ప నాయకుడు, ప్రజల కోసమే పుట్టిన నాయకుడు, దేవుళ్ళలాంటి వాడు అని అయితే ఆమె కొనియాడారు. అలాంటి నాయకుడికి అంతమొందించేలా చీకటి ఈ విధంగా నీచమైన రాజకీయాలకు పులి స్టాప్ పెట్టాలనేదే ధ్యేయమనైతే మంత్రి రోజా గారు అన్నారండి. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు, రోజా గారు జగన్ మీద ఉన్న ప్రేమతో ఈ విధంగా అయితే వ్యాఖ్యలు చేశారు.